ఎంత చిన్న చూపు చూస్తున్నదో సొసైటీ మీకు అర్థమవుతుందా? ఒక నిజమైన మధ్యతరగతి మహిళ శక్తి ఏంటంటే ఈ రోజు కుటుంబ బాధ్యతల నుంచి 1% డబ్బులు సంపాదించాలనే మైండ్ సెట్ మార్చుకోగలిగారు అంటే డబ్బు సంపాదించడంలో 4 డిగ్రీలు చదివిన వాళ్ళ స్థాయి కంటే కూడా ఎక్కువ సంపాదించగలిగే శక్తి ఒక మధ్యతరగతి మహిళకే మాత్రమే ఉందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మీరు చెప్పిన తర్వాతనే మేము ఇన్స్పైర్ అయ్యి బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే కొంతమంది ఇప్పటికీ కూడా ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నారు. మ్యారేజ్ అయి 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మాకు ఇన్ని సంవత్సరాలు మేము ఏం చేయలేకపోయాము, ఇప్పుడు ఏం చేయగలుగుతాము అనేసి అనుకుంటూ కొంతమందికి ఇంట్లో వాళ్ళు అయి ఉండొచ్చు, సొసైటీలో అయి ఉండొచ్చు, ఒక ముద్ర వేసేస్తున్నారండి. మీకు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఈ రోజు బయటకు పోయి ఏదైనా ఒక జాబ్ చేయాలంటే డిగ్రీలు చదివిండాలి, లేకుంటే ఏ ఆపర్చునిటీ లేదు డబ్బులు సంపాదించడానికి. మీకు ఏం తెలుసు అసలు, మీకు పిల్లల్ని పెంచడము అలాగే కిచెన్ లోకి వెళ్ళి వంట చేయడం తప్ప మీకు ఏమీ తెలియదు అనే ఒక ముద్ర వేయడం వల్ల ఏమీ చేయలేము అన్న డిమోటివేట్ తో నిలబడిపోతున్నారండి. అలాంటి మహిళలకు ఈ రోజు నేను చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీ సత్తా ఏంటో మీకు అర్థం అవుతుంది. ఈ మాటలన్నీ కూడా ఒక మధ్యతరగతి మహిళలను ఎంత తక్కువ చేస్తున్నాయో తెలుసా? ఎంత చిన్న చూపు చూస్తున్నదో సొసైటీ మీకు అర్థమవుతుందా? కానీ నిజమైన మధ్యతరగతి మహిళ శక్తి ఏంటంటే ఈ రోజు ఇంట్లో ఎన్ని కష్టాలున్నా ఎవరికి చెప్పకుండా కన్నీళ్లు కార్చుకుంటూ మనసులోనే దిగమింగుకుంటూ కుటుంబ సభ్యులందరికీ కూడా శాంతిని ఇస్తుంది, శాంతి కోరుకుంటుంది. నేను ఎంత ఇబ్బంది అయినా నా ఫ్యామిలీకి నేను కడుపు నింపి ఉన్న దాంట్లో నేను అడ్జస్ట్ అయిపోదాము అన్న మెంటాలిటీ ఉన్నటువంటి మధ్యతరగతి ఇల్లాలి శక్తి ఎంతమందికి తెలుసు ఈరోజు? కాబట్టి మధ్యతరగతి మహిళలను ఎవరు కూడా తక్కువ అంచనా వేయొద్దండి. వాళ్ళ శక్తి ఏంటో వాళ్ళు ఇంట్లో వ్యవహరిస్తున్న తీరును బట్టి అందులో నుంచి వాళ్ళు డబ్బులు సంపాదించగలగాలి, కుటుంబ బాధ్యతల నుంచి 1% డబ్బులు సంపాదించాలనే మైండ్ సెట్ మార్చుకోగలిగారు అంటే వాళ్ళ స్థాయి ఏ రేంజ్కి వెళ్తుందంటే డబ్బు సంపాదించడంలో 4 డిగ్రీలు చదివిన వాళ్ళ స్థాయి కంటే కూడా ఎక్కువ సంపాదించగలిగే శక్తి ఒక మధ్యతరగతి మహిళకే మాత్రమే ఉందండి. అన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోగలిగే క్యాపబిలిటీ ఉన్నది ఒక మహిళకు మాత్రమే. ఇది మహిళలందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం.
ఇదే సమాజం నువ్వు ఆర్థికంగా బలహీనంగా ఉన్నప్పుడు తక్కువ చేసి చూస్తుంది. అదే ఇదే సమాజం నువ్వు ఆర్థికంగా బలంగా మారినప్పుడు నీకు జేజాలు కొడుతుంది. ఇది వాస్తవం. కాబట్టి ఒక మధ్యతరగతి ఇల్లాలుగా చెప్తున్నాను, ప్రతి మధ్యతరగతి ఇల్లాలు బలంగా మారాలి. మన బలం ఏంటో మనము నిరూపించుకోగలగాలి. డబ్బులు సంపాదించాలి అంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి కదా అని అనుకుంటే అది మన అపోహేనండి. నిజానికి డబ్బులు సంపాదించాలి అంటే ఇంట్లో ఉంటూనే డబ్బులు అనేది మనము లక్షల్లో సంపాదించుకునే ఆపర్చునిటీస్ ఈ రోజు ఉన్నాయి. అవి ఏంటనేది కూడా నేను మీకు క్లియర్ గా చెప్తానండి. ఇంట్లో ఉంటూనే ఒక చిన్న ఆలోచనను చేయండి, మీ జీవితాన్ని మార్చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ టాలెంట్ను మీరు గుర్తించండి. ఖచ్చితంగా మనకంటూ దేవుడు ఏదో ఒక మంచి క్వాలిటీ టాలెంట్ అనేది మన చేతుల్లో, మన దగ్గర, మన మైండ్లో ఉంటుందండి. అది ఏంటి అనేది మీరు ఫస్ట్ డిసైడ్ అవ్వండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒకరు మంచిగా పెయింటింగ్ వేయగలుగుతారు, ఒకరు మంచిగా క్రాఫ్ట్ వేయగలుగుతారు, ఒకరు మంచిగా కుకింగ్ చేయగలుగుతారు, మరొకరు మంచిగా పచ్చళ్ళు పెట్టగలుగుతారు. ఏది మీకు బాగా వస్తే అది హోమ్ బెస్ట్ సర్వీసింగ్ గా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. జీరో ఇన్వెస్ట్మెంట్ తోనే స్టార్ట్ చేయొచ్చండి ఇవన్నీ కూడా. లేదు మీరు కొంచెం చదువుకొని ఉన్నారనుకోండి, మీ దగ్గర డబ్బులు లేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఫ్రీలాన్సింగ్ జాబ్స్ చాలా ఉన్నాయండి మన దగ్గర. ఇప్పుడు సోషల్ మీడియాలో అవేర్నెస్ వచ్చిన తర్వాత చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. కంటెంట్ రైటింగ్ కానీ, డేటా ఎంట్రీ కానీ, డిజిటల్ మార్కెటింగ్, ఆన్లైన్ టీచింగ్, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల ఆపర్చునిటీస్ ఉన్నాయండి. మీరు కొంచెం సోషల్ మీడియా పైన నాలెడ్జ్ సంపాదించుకోగలిగారంటే మీరు యూట్యూబ్లో వీడియోస్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్ చేయొచ్చు, ఫేస్బుక్లో అప్లోడ్ చేయొచ్చు, ఆన్లైన్ వెబ్సైట్స్ క్రియేట్ చేసుకొని అందులో నుంచి మీరు మార్కెటింగ్ ఇంట్లో నుంచే చేసుకోవచ్చు. ఈ రోజు ఇంట్లో ఉంటూనే మహిళలు లక్షలు సంపాదిస్తున్నారు, సంపాదించగలరు అనడానికి ఎగ్జాంపుల్గా నేను కూడా అండి, ఒక 20 సంవత్సరాల ముందు ఎలా ఒక 5,000 రూపాయలు నెలకు సంపాదించడం ఎలా అని ఎన్ని రకాలుగా ఆలోచించానో నాకు తెలుసండి. కాబట్టి నేను మీకు ఇంతలో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఏం చేయాలో తోచలేదు, కానీ ఆలోచనలు చాలా ఉండేటివి. నేను తక్కువ చదువుకున్నాను, మా పిల్లలను ఉన్నతంగా చదివించాలనేది ఒక ధ్యేయం, కానీ ఎలా మొదలు పెట్టాలి జీవితాన్ని అనేది తెలీదు. ఆ రోజే నేను డిసైడ్ అయ్యాను డబ్బులు సంపాదించాలి అని. అప్పుడు నాకు ఎప్పుడైతే నేను డిసైడ్ అయ్యానో డబ్బులు సంపాదించాలి అవసరం అనేది, నాకు 100 రకాల మార్గాలు అనేది కనిపించాయండి. ఎప్పుడైనా కానీ మనం స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యామంటే ఆపర్చునిటీస్ కానీ ఆ అవకాశాలు కానీ ఐడియాస్ కానీ వస్తాయి. ఎప్పుడైతే మనము మెంటల్గా వీక్గా ఉండి మేము ఏం చేయలేము అనుకున్నామంటే వన్స్ మనకి ఏ ఐడియాను రాదండి. ఆ ఐడియాలు ఏ వచ్చినా కూడా మన వల్ల అవుతుందా, మనం చేయగలమా, నేను ఇందాక చెప్పినట్టు డిగ్రీలు ఉండాలేమో, ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయి. ఇవన్నీ ఏవీ లేకుండానే నేను నిరూపించుకోగలిగాను కాబట్టి మీ ముందుకొచ్చి చెప్పగలుగుతున్నాను. ఇంట్లో ఉన్న వాళ్ళే మనకి ఏదైనా వన్స్ వన్ బై వన్ ఏదైనా అర్జెంట్ అవసరాలు పడి డబ్బులు అడిగామంటే పరాయి వాళ్ళలాగా మాట్లాడతారండి ఇంట్లో వాళ్ళే. ఎప్పుడైతే మీ బలం మీకు తెలుస్తుందో, మీరు ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడరు, మీ పైన మీరు ఆధారపడతారు. అప్పుడు మీరు ఖచ్చితంగా గెలవడానికి ప్రయత్నిస్తారు. బిజినెస్ అనేది ఏదో ఒకటి స్టార్ట్ చేస్తారు. ఎప్పుడైనా కానీ మీ ఆలోచనలు మారితేనే మీ జీవితం మారుతుంది. నా జీవితం మారింది, మీ జీవితం కూడా మారాలన్నదే నా కోరికండి. కాబట్టి ఈ వీడియోని మీరు చూడండి, మీ కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ను కూడా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే చాలా మంది మాకు చాలా ఐడియాస్ ఉన్నాయి, ఎలా ముందుకు వెళ్ళాలో అర్థం కావట్లేదు, ఏది కరెక్ట్ మాకు అనేది మాకు తెలియట్లేదు అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ లో నా నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. మీరు వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యారంటే మీకోసం నేను ఒక ఫ్రీ వెబినార్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నా ధ్యేయమే ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలండి. మార్పు ఒక్కరితోనే మొదలవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీ అనుభవాలు కామెంట్ చేయండి, మీరు కూడా ఆర్థికంగా మారండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే Anitha Reddy official channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది. ఒక మహిళగా ప్రతి మహిళకు ఉపయోగపడే వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటా.